1 ఇయర్ అయింది. ఈ సంవత్సర కాలంలో ప్రజలకు ఏవైతే వాళ్ళు హామీలు ఇచ్చారో ఒక్క పెన్షన్ తప్ప ఇంకా ఏ హామీ కూడా నెరవేర్చకుండా ఏ విధంగా ప్రజలు మోసం చేశారో అది ఆ విషయమై ఈ రోజు ప్రజల పక్షాన మేమందరం కూడా మా వైఎస్ఆర్సీపీ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు బద్వేల్ కాన్స్టిట్యుయెన్సీలో మా పెద్దలు డిసి గోవిందరెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ప్రజల తరఫున ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ప్రజలకు మీరు ఏ విధంగా వెన్నుపోటు పొడిచారు అన్నది కూడా ప్రజల దృష్టికి తీసుకురావడానికి ఈ రోజు ఈ కార్యక్రమం చేశాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తకు, నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అయితే ఈ రోజు ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజు ప్రభుత్వం ఏ విధంగా వాళ్ళు అధికారంలోకి వచ్చారు, వాళ్ళు ఎన్నికల టైంలో అంతా ఏం చెప్పారు, జగనన్న అలివిగాని అప్పులు చేశారని చెప్పారు, 14 లక్షలు అన్నారు. తీరా అసెంబ్లీలో చూస్తే వాళ్ళు చూపించగలిగింది కేవలము 3,63,000. పిల్లలకు స్కూల్స్, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ లో జగనన్న ప్రభుత్వం ఎంత గొప్ప కార్యక్రమం చేసిందో మనమంతా చూసాం. ఈ రోజు చదివి ప్రతి బిడ్డకు ఇస్తాం తల్లికి వందనం అన్నారు, ఇంతవరకు దాన్ని అమలు చేయలేదు. తర్వాత హెల్త్ విషయంలో ఆరోగ్యశ్రీని ఆల్మోస్ట్ నిర్వీర్యం చేసే కార్యక్రమం జరుగుతోంది. ఇలా ప్రతి విషయంలో ప్రతి ఒక్క సెక్టార్ ని ఈ ప్రభుత్వం వెన్నుపోటు పొడిచిన కార్యక్రమం చూస్తున్నాం. అందుకని ఈ రోజు వెన్నుపోటు పొడిచిందే కాకుండా ప్రతి చోట రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతా ఉంది. ఎక్కడ చూసినా కూడా ప్రశ్నించే వాళ్ళందరినీ గొంతుకలు నొక్కే కార్యక్రమం జరుగుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి, ఈ రోజు ఈ ప్రభుత్వం ఏ విధంగా అందరినీ మోసం చేస్తుందని. ఈ ఇంకా మిగిలిన ఈ 4 సంవత్సరాల కాలంలో అయినా ఏవైతే వాళ్ళు హామీలు ఇచ్చారో అవన్నీ కూడా ప్రజలకు అమలు చేయాలి. అందుకోసం ఎప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజల తరఫున నిలబడి పోరాడుతుందని మీ అందరికీ నేను తెలియపరుచుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. జై జగన్.